Hello guys, welcome to Simple Ruchulu. ఈరోజు మనం గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫ్రెండ్స్, గుత్తి వంకాయలోకి ముందుగా మనము కొన్ని పల్లీలు, తెల్ల నువ్వులు కొంచెం బాగా వేయించుకొని పొడి కొట్టుకుందాము, బాగుంటుంది. కొన్ని పల్లీలు, తెల్ల నువ్వులు వేస్తే వంకాయ కూర కొంచెం చిక్కగా బాగుంటుంది. ఫ్రెండ్స్, పల్లీలు కొద్దిగా బాగా వేగాయి. ఇందులోకి 2 లవంగాలు, కొంచెం చెక్క, తెల్ల నువ్వులు వేసి ఇంకా కొంచెం వేగనిద్దాం. ఫ్రెండ్స్, ఇవి బాగా వేగాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని స్టాప్ చేశాను స్టవ్. వేగాయి, ఇంకా వీటిని దించేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనము గుత్తొంకాయలోకి మసాలా తయారు చేసుకుందాము. కొబ్బరి దంచుతున్నాను. రోట్లో దంచిన కొబ్బరి బాగుంటుంది మసాలాలో. రోటి మసాలా అండి ఇది, మిక్సీకి కాదు. కొంచెం లేట్ అవుతుంది కానీ టేస్ట్గా ఉంటుంది. మసాలాలు అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని వంటలకు ఉపయోగించితే చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరి దంచేటప్పుడు పైకి ఎగరకుండా ఉండాలంటే కొంచెం కల్లుప్పు వేసుకొని దంచడం వల్ల ఎగరదు, బాగా నీట్గా దంచుకోవచ్చు.
చెక్క లవంగాలు కొంచెం వేరుగా దంచి పెట్టుకున్నాం. వాటిలోనే వేస్తే మెదగదు కాబట్టి సపరేట్గా నూరుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, తెల్ల నువ్వులు వేసి దంచుకుందాం నీట్గా. ఇది మెత్తగా మెదిగింది. ఇందులోకి ఈ కొబ్బరి పొడి వేసి కొంచెం సేపు అట్లా దంచి తర్వాత తెల్లవాయలు, ధనియాల పొడి ఒక స్పూను, ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి కొద్దిగా, కారం పొడి తగినంత. చాలా ఎర్రగా ఉందండి కారం పొడి, కొత్త మిరపకాయల పొడి అన్నమాట. వేసి కొంచెం
సొంతంగా తయారు చేసింది కారం పొడి.
మెత్తగా దంచుకోవాలి. ఇందులోకి ఉప్పు కూడా వేయాలి. కొబ్బరి దంచేటప్పుడే వేసాను కాబట్టి సరిపోతుంది. తర్వాత టమోటా కూడా, ఒక టమోటా కూడా వేసి,
టమోటా ఎందుకు వేస్తారు?
టమోటా కొంచెం పులుపు వస్తుంది, వంకాయ లేక బాగుంటుంది. చింతపండు లేకుండా టమోటా వేసుకోవచ్చు, లేదా కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు. నేను టమోటా వేస్తున్నాను. దీన్ని మెత్తగా నీట్గా దంచుకోవాలి. బాగా మెత్తగా నూరుకోవాలి. మసాలా మెత్తబడింది.
స్మెల్ అప్పుడే తెలుస్తుంది ఏడికి బాగా.
మంచి స్మెల్ వస్తుంది, మసాలా స్మెల్ ఫ్రెష్గా.
నిజంగానే వచ్చిందమ్మా.
మెత్తబడి దీన్ని తీసేసి కప్పులోకి పెట్టుకుందాం. వంకాయలు ఫ్రెష్ వంకాయలు అండి. నీట్గా వీటిని కడిగి ముందుగా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ముందుగా కడిగాను, మళ్ళీ ఇప్పుడు కడుగుతున్నాను. వీటిని ఇలా తరుక్కోవాలి. పుచ్చులు ఉన్నాయా లేదా చూసుకోవాలి. పుచ్చులు అయితే లేవు. ఇలా తరిగిన వాటిని కొద్దిగా వాటర్ తీసుకొని వేరే గిన్నెలో పసుపు, ఇందులో కొంచెం ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి నల్లబడకుండా ఉంటాయి, ముక్కలు నల్లగా కాకుండా నీట్గా ఉంటాయి. లేదంటే కందిపోతాయి వంకాయ అంతా బాగుండదు. అందుకు కాబట్టి నేను ఎప్పుడైనా కూడా ఇలా కొంచెం పసుపు ఉప్పు వేసిన వాటర్లో వంకాయని వేస్తాను. ఇవన్నీ ఇలా తరుక్కొని చక్కగా చూసుకొని వాటర్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ తరిగి వాటర్ లేకి వేసేసుకున్నాను. వీటిలో ఇప్పుడు ముందుగా మనం దంచి పెట్టుకున్నటువంటి ఈ మసాలాను ఈ వంకాయలోకి కూరుకోవాలి. ఇలా ఇలా నీట్గా కూరుకోవాలి.
మామూలుగా నీళ్ళకి కూడా మసాలా వేసి చేస్తారు కదమ్మా, ఎట్లనే ఎందుకు పెట్టుకోవాలా?
ఇది గుత్తి వంకాయ కూర అంటారు.
అంటే దానికి దీనికి డిఫరెన్స్?
అది ఒప్పులు కోసి మసాలా చేస్తారు, అది కర్రీ అంటారు. ఇది ఇలా దీనిలో మసాలాను నింపి ఎక్కువ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేస్తారు అన్నమాట గుత్తి వంకాయ కూర. ఈ టేస్ట్ వేరు, ఆ టేస్ట్ వేరు,
అంటే దీంట్లోకి మసాలా పెడతాం కాబట్టి టేస్ట్ ఇది కొంచెం.
ఇది వేరు వస్తుంది.
కుండ స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద కుండ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాము. కుండ కొంచెం వేడైన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ పోసుకొని తర్వాత పెట్టుకోవాలి. కుండ వేడయింది, ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేడిపడింది. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, తర్వాత బాగా మగ్గిందండి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ వంకాయ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. దీంట్లో బాగా మగ్గనివ్వాలండి. ఇలా బాగా కలియదిప్పుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతుందండి బాగా. నేను మూత పెట్టేస్తున్నాను.
మగ్గిందేమో చూద్దామండి.
బాగా మగ్గింది.
చాలా బాగా మగ్గింది. మాడదండి, కుండ కదా, బాగా మగ్గుతుంది. కొంచెం ఘాటుగా కూడా వస్తుంది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ చిక్కగా బాగా కొంతమంది పలుసాగా ఉండడానికి ఇష్టపడతారు, కొంతమంది చిక్కగా ఉండడానికి ఇష్టపడతారు. కొంచెం ఉడికేమైనా చాలండి.
1.5 అట్లా అని వాళ్ళకి ఎంత కావాలనుకుంటే అంత.
ఒక గ్లాస్ వాటర్ అంత ఉడికేమైనా మనం మళ్ళీ చూసుకొని తక్కువ వస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. దీన్ని మూత పెట్టేస్తాను. సాల్ట్ కొద్దిగా సరిపడేంత సాల్ట్ వేయాలండి. ముందుగా వేసాను కాబట్టి నేను ఇంకా కొంచెం వేస్తున్నాను. ముందుగా మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు అందులో యాడ్ చేశాను కదా, అందుకు ఇప్పుడు కొద్దిగా మాత్రమే యాడ్ చేశాను. మూత పెట్టేసుకుందాం. ఉడికిందేమో చూద్దాం ఒకసారి. చక్కగా ఉడికింది. ఆహా, అది ఆయిల్ అంతా బయటికి కనిపిస్తూ ఉంది చూడండి. ముక్కలు చూద్దాం ఎలా ఉన్నాయో. ముక్కలు కూడా నీట్గా ఉడికాయి చూడండి. కూర చిక్కగా ఎంత చక్కగా ఉందో. సో మొత్తానికి గుత్తొంకాయ కూర రెడీ. చాలా స్మెల్ సూపర్గా స్మెల్ వస్తుంది. దీన్ని చూస్తూ ఉంటే అబ్బా అలాగే అట్లే తినేద్దామా అన్నట్లుంది. ఎంత చక్కగా వంకాయలు ఉన్నాయో చూడండి.
నాకు కూడా.
ఆహా, కానీ టేస్ట్ చూద్దాం ఎలా ఉన్నదో. నాకైతే భలే నచ్చింది. నాకు నచ్చినట్లు వచ్చింది వంకాయ. ఆహా ఆహా, ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామంటే ఆహా, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనని. ఆహా ఏమి రుచి అనరామై మరచి. ఈ గుత్తొంకాయ తిన్నారంటే ఇలాగే అంటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. గుత్తొంకాయ కూరలేకి రాగి సంగటి చేశానండి. రాయలసీమ ఫేవరెట్ ఫుడ్ అయినటువంటి సంగటి బాగుంటుంది. ఇందులోకి రొట్టె అయినా చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. కానీ నేను సంగటి చేశాను, చాలా బాగుంటుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో ఇది గుత్తొంకాయ కూర. అబ్బో అద్దిరిపోయిందండి టేస్ట్. వంకాయ కూడా బాగా ఉడికింది, మెత్తగా బాగా కాలుతూ ఉంది. సంగటి ఇలా తీసుకొని ఇలా వంకాయలు అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Please subscribe to my channel simple Ruchulu.
Simple Ruchulu. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.
Simple Ruchulu.